విశాఖ ఈ నెల ఏడున జరగనున్న జగన్నాథ స్వామి రథయాత్రకు ఇష్కాన్ ఆధ్వర్యంలో విశాఖ ఈ నెల ఏడున జరగనున్న జగన్నాథ స్వామి రథయాత్రకు ఇస్కాన్ ఆధ్వర్యంలో ఘనంగా ఏర్పాట్లు సుమారు నాలుగు వేల మంది భక్తుల మధ్య వైభవంగా రథయాత్ర నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్న ఇస్కాన్ సంస్థ గత పదిహేడు సంవత్సరాలు ఎక్కువగా రథయాత్ర నిర్వహిస్తున్నట్లు వెల్లడించిన ఇష్కాన్ విశాఖ అధ్యక్షులు సాంబాదాసు ఈ నెల ఏడవ తారీఖున సాయంత్రం నాలుగు గంటలకు ఆర్కే బీచ్ కాళీమాత గుడి నుంచి రథయాత్ర ప్రారంభం రామకృష్ణ మిషన్ హార్బర్ రోడ్డు వైపు నుంచి సిరిపురం జంక్షన్ మీదుగా గురజాడ కలక్షేత్రం వరకు సాగనున్న రథయాత్ర ఈ కార్యక్రమ సభలో పిచ్చిన మీ అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను స్వామి అహ్ ఇస్కాన్ సాగర్ నగర్ విశాఖపట్నం గుల్బీ సెలబ్రేటింగ్ 17th నతిజక్ట ఎసిటీ With uh, a grand program, there will be five Rathams. Uh, one is the Jagannath Bodhisattva, Pink Ratham. Two others, Small ratham. And it's the uh, grandest. And as we have in Puri, uh, it's a very auspicious uh, Diti, Asad Diti uh, Subla Diti. And uh, Rathi Daksha will be starting from the Buddha Park, we will go through the beach road. Uh, finally, uh, after Kalimata Temple, uh, after the exhibition, we will go to the Ujjadakshara Vikram Chandra. cultural program, bhajan, Kirtan discourse, about the program pastimes, then Prasadam for all, and a full plate of Prasadam. On the procession, there will be nice Kirtan, bhajan, Mandali. Uh, coming from uh, uh, Mayapur and other countries, international participants will in be there. And we will also distribute a uh, nice sweet prasadam. We have a prasadam throughout the procession by the scripture. We request everybody to come and take blessings of Raghunath Bodhi uh, and make their lives successful. It's changing the the scripture, though you see the atom, give that Listen, so, she is Lord Daratham and full Daratham, the okay, there, no. there will be no reverse. So, we want all the Shakam you know, Rashi to come and take blessings of Devanath and Deshwandra and make the uh, auspicious day very successful, take blessings for their own family. Wealthy. Thank you very much. And many uh, MLAs. And uh, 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 Home Minister, also Ram Mondi, our Chicago MP and Minister for Education, he also uh, uh, sent he participate in the GPS. And Anita Madam, Home Minister of Government And all the eminents are invited, they are expected, they, they have already called and they come to participate మై మోస్ట్ గుడ్ మార్నింగ్ అండ్ వెల్కమ్ సో ఈ చాలా ప్రత్యేకంగా ఉంది ఈ సంవత్సర రథయాత్ర గత పదహారు సంవత్సరాల నుంచి ఇస్కా వైజాగ్ శాఖ రథయాత్ర నడిపిస్తున్నారు జరిపిస్తున్నారు ఈ సెవెంటీన్త్ ఇయర్ మాకు ఎంతో ఆనందంగా ఉంది మనం కూలిలో ఎలా అయితే జగన్నాథ స్వామి రథయాత్ర జరుగుతుంది అదే స్టైల్లోనే అదే తిథి ఆషాఢ శుక్ల ద్వితీయ పుణ్యతిథిలోని మన విశాఖపట్నంలోని గోడా పార్క్ ఎదురుగానే మనం రథయాత్ర మొదలు పెడుతున్నాము జూలై సెవెంత్ కి సాయంత్రం నాలుగున్నర గూడా పార్క్ నుంచి ఉదయం మొదలవుతుంది అయితే ఈ స్వామి రథయాత్ర ఒక ప్రత్యేకత ఏంటంటే కూలిలో ఎలా అయితే జగన్నాథ స్వామికి బలదేవికి సుభద్రకి వేరే వేరే రథాలు ఉంటాయి అలా ఇక్కడ కూడా స్వామివాళ్ళకి వేరే వేరే కృష్ణ పృహమూర్తి అభయచర్యాల నుండి భక్తివేదాత స్వామి చిన్న ప్రభుగా ఎవరైతే సంస్థాపిక ఆచార్యులు ఆయనకు కూడా వేరుగా ఒక రథం అనేది ఏర్పాటు చేయడం జరిగింది ఈ రథంలో చాలా మంది డివోటీస్ పార్టిసిపేట్ చేస్తున్నారు అయితే ఈ విశేషం ఏంటంటే మన హోమ్ మినిస్టర్ వెంకా నాయుడు గారు మరియు మన అసెంబ్లీ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు కూడా ముఖ్య అతిథులుగా ఈ యొక్క ప్రోగ్రామ్ లో పాల్గొంటున్నారు వారితో పాటు చాలా మంది ఎమ్మెల్యే కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ లో మినిస్టర్స్ కూడా పార్టిసిపేట్ చేయడం అవకాశం ఉంది సో ఇటు చాలా స్పెషల్ ప్రోగ్రామ్ ఒకటొకసారి పూరి బయట జగన్నాథ స్వామి గారి నైన్టీన్

పోలీసు ఉంటారు విశేష కోలాటము అయిన భజన మండలి కూడా ఏర్పాటు చేయడం జరిగింది దాని పొడవునా కూడా పుణ్యహార ప్రసాదం రద్దోజనం అలాంటి డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది కీర్తన మండలిస్ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తారు అలానే అనేక కళాశాలల నుంచి పాఠశాల నుంచి పిల్లలు కూడా విచిత్ర వేషధారణ ఫ్యాన్సీ డ్రెస్ ద్వారా మహాభారత రామాయణం నుంచి క్యారెక్టర్స్ రిప్రజెంట్ చేసే పాల్గొన్నారు అయితే ఇది నాలుగున్నరకి గుణపాలకు స్టార్ట్ అయ్యి అక్కడ నుంచి మన వైఎంసీఏ తర్వాత మందిర్ రామకృష్ణ మిషన్ అంతా పాస్ అవుతూ గుడిజాడ కళాశేషంలో ఇస్తుంది అక్కడ స్వామివారిని వేదికమైన తీసుకు వెళ్ళడం జరుగుతుంది అక్కడ ఆయన వీక్ష చేసుకుంటూ ఆయన మహా సంధ్యారిని అలాగే దేని వంట వంటకాలు కూడా ఆయనకి నైవేద్యం చేయడం జరుగుతుంది తనిపర సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటాయి అలాగే జగన్నాథ్ లీల విశేషాలు కూడా ఆయన చెప్పడం జరుగుతుంది సో వైజాగ్ బావిస్లో ఎవరికి చాలా ప్రత్యేకమైన అవకాశం ఎవరైతే జగన్నాథ గుడి వెళ్ళిన జరిపిస్తున్నాము కావున భక్తులందరూ రావాలి జగన్నాంక్షమన పురోణులు అంటే ఎవరైతే జగన్నాథ స్వామిని ఒకసారి రథ విధంగా చూస్తారు రథ చక్రాన్ని తాకదారు రథాన్ని గాడదారు ఏ ప్రదేశంలో అయితే రథయాత్ర జరుగుతుంది ఆ గాలిని పిలుస్తారంటే కూడా వాళ్ళని పునర్జర్ చాలా మంచి అవకాశం సో వైజాగ్ వాసులందరికీ మా అహవాదం అందరూ তলি তলি জগন্থ স্বামী কালি